చెప్పలేదనకు, చేతులు కడుక్కో, తుమ్మిన చోట తువ్వాల పెట్టుకో, దగ్గిన చోట దస్తులు కట్టుకో అని కరోనా టైంలో వైరస్ వచ్చింది దానికి.
కరోనా టైంలో పెట్టారు. అవును,
నిజంగానే ఈడియోకే వైరస్ వచ్చింది.
వీళ్ళు మామూలు కామెడీ కదా, ఈ కామెడీ మామూలు అద్భుతమైన
అది
ఆ పొలిటికల్ కామెంటరీ కూడా చాలా బాగుంటుంది అప్పట్లో,
యాక్టర్స్
అన్నీ గెటప్లలో చేస్తుంటే సార్ నేను.
చాలా ఎంజాయ్ చేసేవాళ్ళు.
అంటే ఏదైనా 70 ఇట్లా మీతోని పెద్ద స్క్రీన్లలో చేసుడు మంచిగా అనిపించింది. నేను చిరంజీవి సార్తో కూడా చేసిన.
చేశారుగా.
సార్ కూడా ఎంత మంచి నేచర్ అంటే ఇంటికాడ వండి పెట్టింది ఆడ తెచ్చిపెట్టుడు. మళ్ళా మేము అనుకుంటుంటే మీది కలనా నిజమా, మేము ఎక్కడ కొదమ సింహము, ఈ ఎక్కడ ఆఫత్ బాంధవుడు ఇట్లా కూర్చొని తింటున్నామా అని అనిపిస్తుండే. అంటే
అన్నయ్యతో స్క్రీన్ ఒకే షేర్ చేస్తున్నారా?
కానీ నాకు భయమే లేదు సార్, ఇక బుగులు లేదు.
అసలే బాగా ఎంకరేజ్ చేస్తాడు అన్నయ్య.
సత్తి నువ్వు కనపడు సత్తి, చాలా సినిమాలు చేసాం మేము, మా ఫేస్ కాదు మీరు కనపడండి అని.
అదే అదే చెప్తాడు ఎప్పుడు.
అమ్మ మనతోని జర్రంతా జేబులో పైసలు ఉంటే ఏంటి సంగతి అంటాము. అందుకే కళామ తల్లి దీవెనలు నిండుగా ఆయురారోగ్యాలతో సార్ ఉండాలని కోరుకుంటాం సార్.